ఓం సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. భారతదేశంలో ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి కానీ లేదా కేవలం భక్తి మార్గంలో ఉన్నవారికి కానీ ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతిపాత్రుడు, మార్గదర్శకులు అయినటువంటి వారు వారి ఇష్టదైవము గురువుతో పాటుగా తప్పకుండా ఆరాధన చెయ్యాలి చెయ్యాలి అనిపించే వాళ్ళు ఇద్దరు ఉంటారు. ఇష్టదైవము గురువు ఎలాగూ వారే ప్రీతిపాత్రులు, మార్గదర్శకులు ప్రతి ఒక్క సాధకుడికి. కానీ ఇష్టదైవంతో పాటు గురువు గారితో పాటు మరొక ఇద్దరిని తప్పకుండా ఆరాధన చెయ్యాలి చెయ్యాలని అనిపిస్తుంది. వారెవరంటే ఒకరు విఘ్నేశ్వర స్వామి, రెండో వారు ఆంజనేయ స్వామి. నువ్వు ఏ మార్గంలో అన్నా ఉండు, ఏ ఇష్టదైవమైనా నీకు ఉండని, కానీ ఆంజనేయ స్వామి వారిని విఘ్నేశ్వర స్వామి వారిని ప్రేమించకుండా ఆరాధించకుండా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. అంతగా వారిద్దరూ భారతీయుల మీద ప్రభావం చూపిస్తారు. ఆంజనేయ స్వామి వారు ఉండని ఊరుండదు, ఆయన యొక్క మందిరం ఉండని ఊరుండదు, రామాలయం ఉండని ఊరుండదు, శివాలయం ఉండని ఊరుండదు. అలాగే వారిద్దరితో పాటు ఆంజనేయ స్వామి వారు ఉండని ఊరు కూడా ఉండదు. అంతగా వారిని భారతీయులు ఆరాధిస్తారు. భక్తుడిగా పుట్టి భగవంతుడిగా పూజలందుకున్న ఏకైక అవతారం వ్యక్తి, వ్యక్తి అందం ముందు వ్యక్తి తర్వాత శక్తిగా మారింది ఆంజనేయ స్వామి వారు. అలాగే నాకు ఎప్పుడు బాబా నాతో చెప్పిస్తుంటాడు, గురువుగా కనిపించి దైవంతో సమానంగా మందిరాలు నిర్మించి పూజించుకున్న ఏకైక వ్యక్తి శక్తి శ్రీ సమర్థ సద్గురు సాయినాథుల వారు. భక్తుడిగా పుట్టి భగవంతుడయ్యాడు, గురువుగా పుట్టి గురువుగా ఎదిగి గురువుగా కనిపించి దైవంతో సమానంగా పూజలు అందుకున్నవారు సద్గురు సాయినాథుల వారు. అటువంటి నాకు చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి వారు ఇష్టదైవం. వారి ద్వారా రాముడు మరొక ఇష్టదైవం. రాముడు కృష్ణుడు ఒకరే కాబట్టి కృష్ణుడు కూడా ఇష్టదైవం. అదేవిధంగా పరమేశ్వరుడు ఇష్టదైవం.
పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి సకల దేవతామూర్తుల్ని నా మనస్సు ఇష్టపడేది, ప్రేమించేది. వారిలో ఆంజనేయ స్వామి వారు ప్రథములు. వారి ఆరాధనా దైవమైన సీతారాములు వారికంటే ప్రథములు. ఇలా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పలేను, కానీ వారి వారిని ఆరాధించేటప్పుడు వారిని సంపూర్ణంగా ప్రేమించటం, ఆరాధించటం నాకు అలవాటైంది. సాయినాథుల వారు నన్ను అనుగ్రహించింది కూడా ఆంజనేయ స్వామి వారి రూపంలోనే. అందుకని ఆంజనేయ స్వామి వారికి సాయినాథుల వారికి సామీప్యత ఉన్నది, వారిద్దరూ ఒకటే అని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆ విధమైనటువంటి సత్యాన్ని శ్రీపాద వల్లభ చరితామృతంలో దత్త దేవుల వారు చెప్పడం జరిగింది. సరే, దాన్ని నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు, అది వారి వారి ఇష్టం. కానీ బాబాగారి జీవిత చరిత్రను మనం పరిశీలించి చూస్తే ఆంజనేయ స్వామి వారికి బాబాకి అనేకమైనటువంటి సారూప్యతలు కనిపిస్తాయి. ఒకటి, ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచారి, సాయినాథుల వారు బ్రహ్మచారి. రెండు, ఆంజనేయ స్వామి వారు బాగా మంచి బలాఢ్యుడు, కుస్తీలు పట్టడం. కుస్తీలు పట్టడం అంటే ఏంటి? అందరిని కొట్టడమే ఆయన బలంతో. అంటే ఒక మహాయోధుల్లా ఉంటాడు. సాయినాథుల వారు కనిపించడం సాధు స్వరూపంగా, ఫకీర్ రూపంగా, సన్యాసి రూపంగా కనిపించినా వారికి కుస్తీలు పట్టే అలవాటు ఉందని మనం చదివాం. అంటే ఆశ్చర్యంగా ఒక ఫకీరు ఒక సన్యాసి సంప్రదాయంలో ఉండి ఒక గురు స్థాయిలోకి వచ్చిన వ్యక్తి కుస్తీలు పట్టడం ఏంటి అంటే, నేను అనుకుంటాను ఆంజనేయ స్వామి వారే బాబాగారు కాబట్టి ఆయనకున్నటువంటి ఆ యొక్క అలవాట్లు పోలేదు, అందుకే వేషం మారినా ఆ అలవాట్లు మాత్రం అలాగే ఉన్నాయి, అందుకే కుస్తీలు పట్టేవాడు అని అనుకుంటాను. అది నా భావన. అలాగే మొదట ఆయన షిరిడీకి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి వారి హనుమాన్ మందిరంలోనే ఎక్కువగా ఉండేవాడని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఇక ఆయన సాయిరామ్ అని పిలి పిలిపించుకోవడం కానీ, శ్రీరామనవమిని మాత్రమే జరిపించడం కానీ, రాజారాం మంత్రం మాత్రమే చెప్పడం కానీ, రామ విజయం మాత్రమే చదివించుకోవడం కానీ, ఇవన్నీ చూసినప్పుడు ఆయన ఖచ్చితంగా ఆంజనేయ స్వామి అయి ఉంటారు అని ఎవరికైనా అనిపిస్తుంది. ఆ విధంగా నా జీవితంలో సాయినాథుల వారు, ఆంజనేయ స్వామి వారు మమేకమై ఉన్నారు. వారు నాకు మొదట హనుమాన్ రూపంలోనే అనుగ్రహించారు. కాబట్టి నేను ఇప్పటికీ కూడా నిత్యం హనుమాన్ చాలీసాని పఠిస్తూనే ఉంటాను. బాబాగారిని ఆంజనేయ స్వామి స్వరూపంగా చూస్తాను, శ్రీరామ స్వరూపంగా చూస్తాను. ఎక్కువగా ఈ రెండు రూపాల్లో చూసుకుంటాను, దత్తాత్రేయ స్వామి స్వరూపంగా చూసుకుంటాను.
కాబట్టి నా మొదటి ఆరాధ్య దైవం అంటే ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసాను నా జీవితంలో ఒకసారి రెండుసార్లు అనుకుంటాను. చాలా చిన్న వయసులో ఏడో తరగతి చదివేటప్పుడే నలభై ఒక్క రోజులు నియమంగా హనుమాన్ చాలీసాను పఠింపచేశారు. ఆ తర్వాత నా వివాహ నిమిత్తమై ఒకేసారి వన్ సిట్టింగ్లో నూట ఎనిమిది హనుమాన్ చాలీసాలు పారాయణ చేయించారు. ఆ తర్వాత వివాహం జరిగింది. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వల్ల నాకు సద్గురు సాయినాథుల వారు లభించారు. సద్గురు సాయినాథుల వారి అనుగ్రహం వల్ల ఆంజనేయ స్వామి రూపంలో అనుగ్రహం లభించింది. ఇప్పటికీ ఆ ఆంజనేయ స్వామి వారు నా ఆరాధ్య దైవంగా, నా గురుస్వరూపంగానే నిలబడిపోయారు. కాబట్టి వారికి సంబంధించిన హనుమాన్ చాలీసా అనేది పారాయణం చేసి ఆనందించాలనే కోరిక ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పుడు తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను మీ అందరి అనుమతితో. హనుమాన్ చాలీసా పఠన విశిష్టత. ఈ హనుమాన్ చాలీసా పారాయణము సుందరకాండ పారాయణంతో సమానం. సుందరకాండ పారాయణం, సుందరకాండ కాస్త పెద్దది, చాలా శ్లోకాలు ఉంటాయి, రెండు వందల పేజీలు, మూడు వందల పేజీలు అలా విస్తారంగా ఉంటుంది. అంత పెద్ద గ్రంథం చదివితే ఏ పారాయణం వస్తుందో, ఏ ఫలితం వస్తుందో హనుమాన్ చాలీసా చదివితే ఆ ఫలితం వస్తుంది అంటున్నారు. శ్రీ ఆంజనేయ స్వామి ఏకాదశ రుద్రావతారమూర్తి. ఆయన శివాంశ సంభూతుడు అంటారు. రామచంద్రమూర్తి మానవుడిగా అవతరిస్తున్నాడు కాబట్టి దివ్యశక్తులు ఆయన ఉపయోగించడానికి అవకాశం లేదు కాబట్టి ఆయన ప్రయాణంలో, మానవ జీవిత ప్రయాణంలో ఆయనకు తోడుగా, నీడగా, అండగా ఉండటానికి పరమేశ్వరుడే తన అంశను ఆంజనేయ స్వామి రూపంలో పంపించారని రామాయణం చెప్తుంది. కనుక ఏకాదశ రుద్రావతారమూర్తి, పదకొండు రుద్రులు ఉంటారు. ఆ పదకొండు రుద్రులు కలిస్తే ఒక ఆంజనేయ స్వామి. లేకపోతే పర్వతాలని పైకెత్తడం ఏంటండి? ఏ అవతారంలోన్నా ఎవరైనా అటువంటి అద్భుతాలు చేశారా? పర్వతాలని పైకి తీసిరేస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి ఏకాదశ రుద్రావతారమూర్తి కనుక ప్రతిదినము పదకొండు పర్యాయములు మండలం రోజులు అంటే నలభై రోజులు హనుమాన్ చాలీసాను పారాయణం చేసిన సర్వకామ్యార్థములు అతి తొందరలో నెరవేరును. కార్యసాధనకు, కోరికలు తీయడానికి హనుమాన్ చాలీసా కూడా ఒక ముఖ్యమైనటువంటి పారాయణ గ్రంథం. చాలామంది చేసి ఫలితాలు పొందుతుంటారు. నేను స్వయంగా పొందాను. ఒకే ఆసనంలో కూర్చొని నూట ఎనిమిది పర్యాయాలు పఠించిన విశేష కార్యసిద్ధి లభించును. ఇది కూడా మీకు ఇంతకుముందే చెప్పాను. నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసిన తర్వాతనే జరగదనుకున్నటువంటి నా వివాహం జరిగింది కోరుకున్న మనిషితో.
నిత్యము మూడు పూటల ఒక పర్యాయం పఠించిన వారి యోగక్షేమములు భక్తరక్షకుడు ఆంజనేయ స్వామి తాను స్వయంగా చూచుకొనును. ఇది జరుగుతుంది అనుభవమే. ఆంజనేయ స్వామి సాయినాథుల వారు, సాయినాథుల వారి ఆంజనేయ స్వామి వారు. కాబట్టి ఆ రక్షణ అనేది ఆ గురుమూర్తుల దగ్గర నుంచి లభిస్తూనే ఉంది. ప్రార్థనా శ్లోకం. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం, ఆయన బలం ఎంత? ఇంత అని చెప్పడానికి వీలు లేనంత. స్వర్ణ శైలాభదేహం, ఆయన దేహం ఎలా ఉంటుంది? బంగారు కాంతితో ధగ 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 అని మెరిసిపోతూ ఉంటుంది. ధనుజ వనకృశానం, ధనుజుల రాజు అయినటువంటి రావణ బ్రహ్మ యొక్క ఆ వనాన్ని, అశోకవనాన్ని నాశనం చేసినటువంటి వాడు. జ్ఞానినామగ్రగణ్యం, జ్ఞానులలో అగ్రమైనటువంటి వాడు, అగ్రగణ్యమైనటువంటి వాడు, అంటే జ్ఞానులలో శ్రేష్ఠుడు. ఆంజనేయ స్వామిని మించిన జ్ఞానం మరొకరి దగ్గర ఎక్కడ ఉండదు. అందుకనే నేను ఇందాక చెప్పింది, నువ్వు ఏ మార్గంలో ఉన్నా ప్రయాణం చేయి, ఏ ఇష్టదేవత అయినా నీకు ఉండని, ఏ గురు మార్గంలో అయినా ఉండని, ఆంజనేయ స్వామిని కూడా నువ్వు ఆరాధన చేస్తే వారి అనుగ్రహం వల్ల నీకు జ్ఞానం సులభంగా అవగతమవుతుంది, సూక్ష్మ జ్ఞానం వస్తుంది. ఆంజనేయ స్వామి వారు సూక్ష్మగ్రాహి, సూక్ష్మ బుద్ధి గలవారు. సకల గుణ నిధానం వానరానామధీశం, సకల గుణాలకు ఆయన ఆలవాలం, అన్ని సుగుణాలు కూడా ఆయనలోనే కొలువై ఉన్నాయి. వానరానామధీశం, వానర జాతి మొత్తానికి గొప్పవాడు ఎవరంటే ఆంజనేయ స్వామి, వాలి సుగ్రీవులు కాదు. వారికన్నా వారికి బలం ఉండవచ్చు, కానీ బుద్ధి, జ్ఞానం, సూక్ష్మత ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామిలోనే ఉంటాయి. కాబట్టి వానర జాతి మొత్తానికి మణిమకుటం లాంటి వాడు ఆంజనేయ స్వామి వారు. రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. రఘుపతి ప్రియభక్తం, ఆంజనేయ స్వామి వారు శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రియమైన భక్తుడు. అటువంటి భక్తుడికి నేను నమస్కరిస్తున్నాను. గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం.
రాక్షసులను సంవరించిన వాడు గోష్పదీకృత వారాసి. నేను డిక్షనరీ ఏమీ చూడకుండా కూర్చున్నాను, ఏమనుకోవద్దు, మీరు చూసుకోండి. గోష్పదీకృత వారాసి అనేది తెలిసిన వాళ్ళు దాంట్లో పెట్టండి, స్పందిస్తుంటారు కదా, దాంట్లో పెట్టండి. రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. నా ఉద్దేశం ఏంటంటే అన్ని పదాలకు అర్థాలు తెలుసుకోవడం పాండిత్యం అవుతుంది, అది కూడా అవసరమే. కానీ దానికన్నా భక్తి ముఖ్యం. భక్తి ఒకటే ముక్తిని ప్రసాదిస్తుంది కాబట్టి దానికే ప్రాధాన్యత ఇస్తాను. ఈ పదాల అర్థాలు అవి పుస్తకాలు తీసుకుంటే తెలుస్తుంది, కానీ దానికి అంత సమయం కేటాయించడం నాకు మొదటి నుంచి అలవాట్లేదు కాబట్టి మన్నించాలి. గోష్పదీకృత వారాసి ఇది చూసుకోండి. రామాయణం మొత్తానికి కూడా ఆంజనేయ స్వామి వారే ఒక అందమైన మాల లాంటి వారు. రామాయణం ఒక రాముడైతే, దేహమైతే, రాముడనే అందమైన దేహమైతే ఆ దేహానికి మాల వేస్తే ఎంత అందంగా ఉంటుందో ఆ అందమే ఆంజనేయ స్వామి వారు. అలాగే రామాయణం మొత్తానికి ఆయన రత్నం లాంటి వాడు. తగ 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 మెరుస్తుంటుంది కదా రత్నం, అలాంటి వాడు. అందుకనే రామాయణం మొత్తంలో సుందరకాండకు మాత్రమే సుందరమైన పేరు పెట్టారు. మిగతా అన్ని రకరకాల పేర్లుంటే ఆంజనేయ స్వామి వారు ఉన్నటువంటి ఆ భాగానికి సుందరకాండ అని పెడతారు. అంటే సుందరమైన, అందమైనది, ఆనందకరమైనది అని అర్థం. అనిలాత్మజం అంటే వందే అనిలాత్మజం. ఆంజనేయ స్వామి గారి అనిలాత్మ వందే అనిలాత్మ వందే అనిలాత్మజం, ఇది కూడా చూసుకోండి. ఆత్మజం, ఆత్మ లాంటి వాడు. ఎవరికి మనం అది కరెక్ట్గా చెప్తేనే బాగుంటుంది కాబట్టి అది కూడా చూసుకోండి. అనిలాత్మజం ఒకటి, గోష్పదీకృతం వారాస్యం, ఈ రెండు నెట్ గూగుల్లో కొడితే వచ్చేస్తుంది, చూసుకోండి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం.
ఎక్కడెక్కడ రామనామ సంకీర్తన వినపడుతుందో, రామాయణం వినపడుతుందో, రామనామం వినపడుతుందో అక్కడ ఆనంద బాష్పాలు వర్షిస్తూ ఆంజనేయ స్వామి వారు తన్మయత్వంలో నిలబడిపోతారు. ఆ రామనామం జపించే వారికి, రామాయణం జరిగి చెప్తున్న వారికి సర్వశుభాలను విజయాలను ప్రసాదిస్తాడు. అటువంటి రాక్షసులను సంహరించినటువంటి మహావీరుడైన రామభక్తుడైన ఆంజనేయ స్వామి వారికి నమస్కరిస్తున్నాను అనేది దీని భావం. శ్రీ హనుమాన్ చాలీసాలో దోహా, దీన్ని తులసీదాసు గారు రచించారు. ఆ దోహా అంటారు హిందీలో వాటిని, మన దాంట్లో పద్యాలు శ్లోకాలు, హిందీలో దోహా అంటారు. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానీకే సుమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికారు. శ్రీ గురుదేవుని పాదపద్మముల ధూళిచే నా మనస్సును అద్దం నా మనస్సును అద్దం వలె శుభ్రపరచుకొని చతుర్విధ పురుషార్థాలను ప్రసాదించు హనుమంతుని విమలకీర్తిని గొప్పగా వర్ణిస్తాను. గురుదేవుని పాదపద్మముల ధూళిచే నా మనస్సును అద్దము వలె శుభ్రపరచుకొని. ఎప్పుడైనా గురువుని దేవుణ్ణి ఎలా పూజించాలి, ఎలా భావించాలి, ఎంత భక్తితో భావించాలి అనేది మనకు బాబాగారి హారతుల్లో కూడా ఆరతి సాయి బాబా సౌఖ్యదాతార జీవ చరణారజతాలి జవదస విసావ భక్త విసావ అంటే నీ చరణము యొక్క రజధూళిని నేను కోరుకుంటున్నాను. గురువుని దైవాన్ని ఎంత భక్తితో ఆరాధించాలంటే వారి పాదాలు, పాదాల కింద ఉన్న ధూళిని పవిత్రంగా భావించాలి. అది చాలు నాకు అనే భావన ఉండాలి. అది ఒక్కటి నన్ను ఉద్ధరించగలదు అనే భావన ఉండాలి. అప్పుడు గురువు అంటే ఏమిటో, దైవం అంటే ఏమిటో అర్థమవుతుంది. చాలాసార్లు చెప్పినట్టుగానే గురువుతో ఆయన నా ఫ్రెండు, ఆయన మా నాయన, మా పెద్ద ఆయన, ఇవన్నీ అనుకోవడం ఒక భాగం. బట్ నువ్వు బాబాని గురువుగా భావించినంత వరకు, గురువుగా భావించిన తర్వాత ఎంతగా ఆయనను ఆయనకు శరణాగతి చేసి ఆయన గొప్పతనాన్ని అర్థం చేసుకొని ఆయన పాద ధూళి చాలు నాకు అన్నంతగా నిన్ను నువ్వు తగ్గించుకోకపోతే నీ అహంకారం తగ్గదు. నీ అహంకారం తగ్గంది గురు అనుగ్రహం ఆశీర్వాదం నీకు లభించదు, అర్థం కాదు, సూక్ష్మ జ్ఞానం రాదు. కాబట్టి ఎప్పుడు ఏదైనా సరే గురువు యొక్క పాద ధూళి నాకు చాలు అనాలి. అలా అనుకోవడంలో నీ అహంకారాన్ని నువ్వు తగ్గించుకుంటున్నావు, తగ్గించుకోవాలి అని నీకు నువ్వే హెచ్చరించుకోవాలి.
కనుక ఆంజనేయ స్వామి వారి యొక్క పాదధూళిచే నా మనస్సును అద్దం వలె శుభ్రపరచుకుని, ఆయన పాదధూళి మనలో ఉన్న వికారాలను బలహీనతలను తొలగించేలా అది మనను అనుగ్రహిస్తుంది. ఆ పాదధూళే నన్ను పరిశుద్ధపరుస్తుంది. ఈ భావన నీకు ముఖ్యం. ఆ భగవంతుడి యొక్క గురువు యొక్క పాదధూళి ఎంత గొప్పదో నువ్వు తెలుసుకోవాలి. దాని ద్వారా చతుర్విధ పురుషార్థాలను ప్రసాదించు హనుమంతుని విమలకీర్తిని గొప్పగా వర్ణిస్తాను. ధర్మార్థ కామ మోక్షాలని చతుర్విధ పురుషార్థాలు ఉంటాయి. ఈ నాలుగిటిని సాధించుకుంటూ వెళ్ళాలి మానవ జన్మలో. సంసారంలో ఉన్నవారికి ఇవి చాలా చాలా ముఖ్యం. కాబట్టి ధర్మంగా జీవించాలి, ధర్మబద్ధమైన సంపాదన చేయాలి, ధర్మబద్ధమైన కోరికల్ని మాత్రమే అనుభవించాలి. అప్పుడు మాత్రమే నువ్వు ఆధ్యాత్మిక మార్గంగా ముందుకు వెళ్ళడానికి అర్హత లభిస్తుంది. ప్రతిదానికి ధర్మం ఉండాలి. నువ్వు చేసే ప్రతి పని, ఆలోచన అది ధర్మమా కాదా అని ఆలోచించుకొని తర్వాత చెయ్యి. ఆ విధంగా ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళకపోతే ఏది పడితే అది చేస్తే వాడు అధర్మపరుడు అవుతాడు, అధర్మాలు చేస్తాడు, దాని పనిష్మెంట్ వాడే అనుభవించాలి. ఈ శరీరము బుద్ధిహీనత చే కలిగినదని గ్రహించి వాయునందనుని స్మరిస్తాను. మనకి దేహం ఎలా లభించింది? పూర్వజన్మలో బుద్ధిహీనత వల్ల, అజ్ఞానం వల్ల, తప్పులు చేయడం వల్ల, పాపాలు చేయడం వల్ల వాటి కర్మఫలాలు అనుభవించటానికి ఈ దేహం లభించింది. పూర్వజన్మలో ఈ దేహం నేను అనుకొని అజ్ఞానం వల్ల కొన్ని పాపాలు చేశాం. అన్ని పుణ్యాలు చేస్తే స్వర్గానికి పోయి మోక్షం పొందేవాళ్ళం. కొన్ని పాపాలు కూడా చేశాం. కాబట్టి ఆ పాప ఫలితాలు అనుభవించటానికి ఈ దేహం వచ్చింది అని తెలుసుకుని వాయునందనుని, ఆంజనేయ స్వామి వారు వాయునందనుడు, అతడు నాకు బుద్ధి బలము విద్యలను ప్రసాదించటయే కాక కామాది వికార క్లేశములను తక్షణమే హరించుగాక. అలా ఆంజనేయ స్వామి వారిని మనం భజిస్తే, కీర్తిస్తే మనకి ఏం లభిస్తుంది? బుద్ధి, ఏది మంచో ఏది చెడో తెలుసుకునే బుద్ధి, వివేకం కలిగింది లభిస్తుంది. బలము, శరీరం బలహీనంగా లేకుండా, మనసు బలహీనం లేకుండా మనని కాపాడుతుంది. విద్య, సూక్ష్మమైన విద్య, ఆధ్యాత్మిక విద్య, భౌతిక విద్య, దేన్నైనా అర్థం చేసుకోవాలంటే ముందు వివేకం కావాలి. ఆ వివేకానికి విద్య కావాలి. ఆ వివేకానికే మరో పేరు విద్య. అటువంటి వివేకంతో కూడిన విద్య మనకు లభిస్తుంది. దాని ద్వారా కామాది వికార క్లేశములను, కామం కోరికలు, ఇరవై నాలుగు గంటలు కోరికలు, అది కావాలి ఇది కావాలి, దానికంటే ముందు భయంకరమైన కామం. ఆ ఒక్క కామం ఉంటే చాలు మానవుడు ఇహపరాలు రెండిట్లో నశించిపోతాడు. వాడు ఏమీ పొందలేడు, వాడి వాడి బుద్ధి మందగిస్తుంది, వాడు ఎందుకు పనికి రాకుండా పోతాడు. కాబట్టి ఆ కామం అనేది వికారం. ఆ వికారాన్ని జయించకుండా ఆధ్యాత్మిక మార్గంలో ఎవడు విజయాన్ని సాధించలేడు. ఫస్ట్ జయించాల్సింది కామం. అది జయించిన వాడు ఆంజనేయ స్వామి. ఆయన ఆరాధిస్తే ఆ కామ విజయం లభిస్తుంది అని భావిస్తూ హనుమాన్ చాలీసాలకు ప్రవేశిస్తున్నాను. రేపు హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభించుకుందాం. ఇది ఉపోద్ఘాతం.
ఓం సాయిరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ స్వామి పరబ్రహ్మణే నమః.